ములుగు జిల్లాలోని వాజేడు, వెంకటాపురం మండలంలో కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షంతో చెరువులు, కుంటలు మొత్తం నిండాయి. రహదారుల్లో నీరు చేరుకుంది. సూరవేడు గ్రామం వద్ద రోడ్డుపై చెట్టు విరిగిపట్టడంతో కొంతసేపు రాకపోకలకు అంతరాయం కలిగింది. ఎగువన ఉన్న సమ్మక్క సారక్క బరాజ్ నుంచి దిగువకు నీటిని విడుదల చేయడంతో పూసూరు వద్ద గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. తెలంగాణ నయా గంగగా పేరుగాంచిన బొగత జలపాతానికి భారీగా వరద నీరు వస్తోంది. బొగత జలపాతంలో పర్యాటకులు స్నానాలు చేయడానికి అనుమతిని నిలిపేశారు ఫారెస్ట్ అధికారులు. జిల్లాలోని చాలా చోట్ల కుండపోత వర్షం కురిసింది. ఈ వర్షాలతో మండలాల్లో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు సైతం వరద ప్రవాహం పోటెత్తుతోంది. వెంకటాపురం ప్రాంతంలో కంకలవాగు, బల్లకట్టవాగు పొంగి పొర్లుతున్నాయి. వరద నీటితో ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. అటు పాలెంవాగు ప్రాజెక్టు నాలుగు గేట్లను తెరిచి రెండు వేల ఏడు వందల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువనున్న గోదావరి నదిలోకి విడుదల చేశారు.
ఎందుకు ఏంటి అదే నాలుగు అయితే నేను మంచి.